పరదేవత అవతార స్వీకారం చేసి చిదగ్నికుండంలోంచి బయటికి వచ్చింది. ఇందులో చిన్న తంత్రభేదం ఒకటి ఉంటుంది. పురుషస్వరూపంగా మీరు ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తే పాదాది కేశాది పర్యంతం చెప్పాలి, అంటే పాదముల నుండి తల వరకు చెప్పాలి. స్త్రీ స్వరూపంగా చెప్తే కేశాది పాదాది పర్యంతం చెప్పాలి, అంటే తల నుండి పాదముల వరకు చెప్పాలి. అందుకే వ్యాస భగవానుడు లలితా సహస్రనామ స్తోత్రం చేసేటప్పుడు అమ్మవారిని మొట్టమొదట తల దగ్గర ప్రారంభం చేసి పాదముల వరకు చూపించాడు. అయితే మీరు నన్ను ప్రశ్న వెయ్యొచ్చు, అలా మొదలు పెట్టలేదు కదండి మరి వ్యాసుడు తలతో మొదలు పెట్టలేదే, మొట్టమొదట ఎర్రటి కాంతి చెప్పాడు, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. తర్వాత బుద్ధ్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు బాహువులు చెప్పాడు. రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక, నాలుగు చేతులు నాలుగు ఆయుధములు చెప్పాడు. మళ్ళీ ఎర్రటి కాంతి చెప్పాడు. నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. ఇప్పుడు తల దగ్గరికి వెళ్ళాడు. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ. ఇక ఆగలేదు. కురువిందమణి శ్రేణీ కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజరలిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభమృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటూ పాదముల వరకు వచ్చేసాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి, లలితా సహస్రనామ స్తోత్రమునందు వ్యాస భగవానుడు ఒక్క పెద్ద రహస్యాన్ని దాచాడు. మొట్టమొదట అమ్మవారి ఆవిర్భావం చెప్పేటప్పుడు ఆ చిదగ్నిగుండంలోంచి వచ్చిన అమ్మవారి యొక్క రూపాన్ని ముందు చెప్పలేదు. చెప్పకుండా ఉద్యద్భాను సహస్రాభ అన్నాడు. ఉత్ అంటే పైకి లేవడం, ఉదయిస్తున్నటువంటి సూర్యబింబములు సహస్రము. సహస్రము అంటే వెయ్యని కాదు, అనంతము అని అర్థం సంస్కృతంలో. అనంతమైన సూర్యబింబములు ఏకకాలమునందు ఉదయిస్తే ఎటువంటి ఎర్రటి కాంతి వస్తుందో అసలు ఆ సూర్యోదయాన్ని మీరు అనుభవించాలి. సూర్యోదయాన్ని తిక్కనగారు అనుభవించాడు మహానుభావుడు మహాభారతంలో విరాట పర్వంలో ఎంత అద్భుతంగా అనుభవించాడు. నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబుల యనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింగాగ గరగిన కట్టియనగా అతుల వేదత్రయలతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెరయగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే అంటాడు. ముగ్గురు మూర్తులు కలసినటువంటి ఒక ముద్ద ఆ ఎర్రటి కాంతులతో సముద్రంలోంచి పైకి లేస్తుంది. ఉద్యద్భాను సహస్రాభ, అనంతమైన సూర్యబింబములు ఒక్కసారి పైకి లేస్తే ఏమవుతుంది?
అది వ్యాస హృదయం. ఉత్, నువ్వొక్కసారి తలెత్తాలిలా, అబ్బా అని. తలెత్తడం అంటే బాహ్యంలో తల కాదు, ధ్యానమునందు ఉత్ ఒక్కసారి సంతోషంతో పైకి లేవాలి. ఎందుకని అంటే శ్రీసరణి అంటారు శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ శ్రీసరణి అని పిలుస్తారు దాన్ని. శ్రీసరణి అన్న మాట ధ్యానం అలవాటు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, అది ధ్యానం అలవాటు లేని వాళ్ళకి దాని వైభవం తెలియదు. శ్రీసరణి అంటే కన్నులు మూసుకుని ధ్యానం చేసినప్పుడు సూర్యబింబం యొక్క ఉదయాన్ని, ఆ బింబం ప్రకాశం ప్రారంభమైతే ప్రత్యేకంగా సముద్రపు ఒడ్డున కూర్చుని చూడాలి. ఆ ఎర్రటి కాంతి కుంకుమ బిందువు నుండి వచ్చినట్టు సముద్రం అంతా పడుతుంది. పడిది పశ్చిమ దిక్కు వరకు పడి మొత్తం అంతా ఎర్రటి కాంతిలో నిండిపోతుంది. అది కొద్ది క్షణాలు ఉంటుంది. తర్వాత బంగారు రంగు పొందుతుంది బింబం. బంగారు రంగు తర్వాత ఇక దుర్నిరీక్ష, మీరు మాంసనేత్రంతో ఇక చూడలేరు, తేజస్సు పుంజేసుకుంటుంది. ఆ ఎర్రటి బింబం ఉందే దాన్ని కన్నులతో చూడొచ్చు. అప్పుడు మీరు దాని వైభవం అనుభవించడం కాదు, దాని కాంతి ఈ ప్రపంచం అంతా పడుతుంది. పడ్డప్పుడు ఎరుపుతనంలో మునిగిపోతుంది ఈ ప్రపంచం. శ్రీసరణి అంటారు శంకర భగవత్పాదులు. దాన్ని ధ్యానం చెయ్యాలి. ఆ ఎరుపు కాంతిని ధ్యానం చేస్తే దాని ఎందు ఒక లక్షణం ఉంటుంది. ఆ ఎరుపు ఏం చేస్తుందంటే అది సంధ్యకి గుర్తు, మార్పునకు గుర్తు. అందుకే అమ్మవారు అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం అంటారు. అరుణాం ఎర్రని కాంతులతో ఉంటుంది. అమ్మవారి గురించి మీరు ఎప్పుడు ఎక్కడ చెప్పినా ఎరుపు, పరమేశ్వరుడు గురించి ఎప్పుడు చెప్పినా తెలుపు. ఎందుకంటే ఆయన శుద్ధ సత్వాతీతుడు, మారనివాడు, తెల్లగా ఉంటాడు. మారనివాడిలో నుండి మారేవాడిగా చేసినది పరదేవత, అందుకని ఎర్రగా ఉంటుంది. మీరు అందుకే చూడండి, అసలు ఈ లోకమంతా కూడా తెలుపు ఎరుపుల యొక్క మిశ్రమం. కారణం ఏమంటే ఈ సృష్టి అంతా జరగడానికి కారణమైనటువంటి పురుష వీర్యము తెలుపు, స్త్రీ శోణితము ఎరుపు. శుక్రశోణితములు కలిస్తే ఈ జగత్ ఏర్పడుతుంది. జాయతే గచ్చతే ఇతి జగత్. మీరు చిదంబరం వెళ్ళి దక్షిణామూర్తి దేవాలయం ఉంటుంది. దక్షిణామూర్తి దేవాలయం వెనకాతలకి వెళ్ళి గోడ మీద చూస్తే కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఉంటాయి. రెండు పావులు చుట్టలు చుట్టుకుని కదిలి ఉంటాయి, ఇలా తలలు పట్టుకుని. అది సృష్టి క్రమంలో శుక్రశోణితములు ఎలా కలుస్తాయో సూచిస్తారు అందులో. శుక్రము శోణితము తెలుపు ఎరుపు. పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే పాలు తెలుపు, తేనె ఎరుపు. గోడ మీద గీతలు గీస్తే, అందుకే దేవాలయం గోడ మీద తెల్ల గీత ఎర్ర గీత గీస్తారు. మీరు లక్ష్మీనారాయణులనండి, పార్వతీ పరమేశ్వరులనండి, పేరుతో ఏముంది, తత్వం ప్రధానం. లోకమంతా తెలుపు ఎరుపుల యొక్క మిశ్రమం.
ఆ ఎరుపునందు ఒక లక్షణం ఉంటుంది. ఆ ఎరుపు తెలుపు నుండి మిగిలిన రంగులు విడేటట్టు చేస్తుంది. ఎందుకంటే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఈ విషయాన్ని, అధ్యవసాయంతో వినవలసి ఉంటుంది. తెలుపు నలుపు రంగులు కావు. మరి తెలుపు నలుపు ఏమిటి? అన్నిటినీ విడిచిపెట్టేది తెలుపు, అన్నిటినీ పుచ్చుకునేది నలుపు, అంతే. తెలుపు అన్నిటినీ బయటికి వదిలిపెట్టేస్తుంది. తెల్లగా ఉండేది స్ఫటిక మణినిభం పార్వతీశం నమామి, పరమశివుడు తెల్లగా ఉంటాడు. ఆయన ఒక శ్లోకంలో ఒక అద్భుతమైన మాట అన్నారు. అమ్మవారి చిరునవ్వు చూశాట శివుడు, ఎంత తెల్లగా ఎంత స్వచ్ఛంగా ఉంది నా భార్య ఆ నవ్వు అని. అప్పటి నుంచి ఆయనకి తెలుపు మీద వ్యామోహం మొదలైందిట. మొదలై నివాసాన్ని తీసుకెళ్లి తెల్లని వెండికొండ మీద పెట్టుకున్నాడు. మా ఆవిడంత తెల్లగా లేదు అని తెల్లటి ఎద్దునెక్కేట, ఇంకా తృప్తి కలగల. తెల్లటి పంచె కట్టుకున్నట్ట, ఇంకా మనసు తీరలా. తెల్లటి విభూతి ఒళ్ళంతా రాసేసుకున్నట్ట, అయినా మనసు తీరలా. తెల్లటి మణులన్నీ తీసుకొచ్చి వేసుకున్నట్ట మెళ్ళో, అయినా మనసు తీరలా. శంకరా, అసలు నీకు తెలుపు మీద ఇంత పిచ్చి ఎందుకు వచ్చిందో తెలుసా? మల్లికార్జునుడన్న పేరుతో మల్లికా పుష్పములను ఎందుకు వేసుకుంటావో తెలుసా? మీ ఆవిడ చిరునవ్వులోని శుద్ధత్వాన్ని చూసి, ఆ తెల్లని చిరునవ్వు చూసి తెల్లతనం మీద వ్యామోహం పుట్టి తెల్లనివన్నీ నీ దగ్గర పెట్టుకున్నావు అన్నాడు. కాబట్టి ఆ పరదేవత ఎరుపు, ఆయన తెలుపు. సృష్టి క్రమంలో ఉన్నది పరమేశ్వరుడు ఒక్కడే. అద్వైతం అద్వితీయం అంటారు శంకర భగవత్పాదులు. అద్వైతం అద్వితీయం ఒకటే భావన. అద్వితీయం అంటే రెండవది లేనిది, అద్వైతం రెండు కానిది, ఒక్కటి, ఒక్క పరబ్రహ్మమే. అటువంటి పరబ్రహ్మము నుండి జీవుడనేటటువంటి స్థాయికి మనం జారిపోయాం కిందకి. ఈ శరీరాన్ని చూపించి ఇది నేను అన్న అజ్ఞానావస్థ ఎందు ఉంటాడు. అలా ఉండడానికి కారణం అమ్మవారు. ఆవిడ మాయాస్వరూపిణి అయి తిప్పుతోంది లోకాన్ని. అందుకే మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకర భగవత్పాదులు. మహామాయాస్వరూపిణి అయి ఆమె తిప్పుతూ ఉంటుంది లోకాన్ని. అటువంటి తల్లి ఎరుపు రంగులో ఉండి తెలుపు నుండి మనల్ని విడదీసింది. మళ్ళీ ఈ రంగులన్నీ తెలుపులోకి వెళ్ళిపోయే ముందు ముందు ఎరుపు వెళ్ళిపోతుంది, తర్వాత రంగులన్నీ తెలుపులోకి వెళ్ళిపోతాయి. ఆ అమ్మవారే విశ్వమునందు విశ్వనాథుణ్ణి చూపిస్తుంది. విశ్వము కనపడ్డం మానేసి విశ్వనాథుడు కనపడ్డాడు అంటే ఆయన జీవన్ముక్తుడైపోయాడు అని గుర్తు. కాబట్టి ఆ తల్లి ఎరుపు. ఆ ఎరుపు దేనికి సంకేతం అంటే, ఇంతకు ముందంతా సాంసారికమైనటువంటి భావనల చేత కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యములనేటటువంటి అరిషడ్వర్గములతో నిండిపోయినటువంటి మనసులో ఉన్న అపవిత్రమైన భావములనన్నింటినీ కడిగి పరమేశ్వర సంబంధమనేటటువంటి భక్తిని ప్రవేశపెట్టడం అనేటటువంటి మార్పునకు గుర్తు ఆ తల్లి యొక్క ఎర్రటి కాంతి. అందుకని శ్రీసరణి అది ధ్యానం చేస్తే తప్ప అమ్మవారు కనపడదు.
అందుకే లలితా సహస్రనామంలో మొదట ఎరుపు కాంతి చెప్తాడు వ్యాసుడు. శంకరులు సౌందర్యలహరిలో శ్రీసరణి అని పిలుస్తారు దాన్ని. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత. తల కదా కనపడాలి, తల చెప్పలేదు. నాలుగు బాహువులతో అమ్మవారుంది అని చేతులు చెప్పారు. పోని చేతులు చెప్పి ఊరుకున్నారా? చేతుల గొప్పతనం ఏమిటో వర్ణించలేదు. చేతులలో ఉండేటటువంటి ఆయుధములను వర్ణించారు. ఎందుకు ఆయుధాల్ని వర్ణించడం? ఆయుధం భయహేతువు కదా, ఆయుధాల గురించి మనకి చెప్పడం ఎందుకు అంటే, ఎవరికి లలితాపరాభట్టారికా స్వరూపం నాలుగు చేతులలో ఉండేటటువంటి ఆయుధముల యొక్క విశేషం అర్థమవుతుందో వాడు పరదేవత పాదముల వద్దకు చేరుకున్నవాడని గుర్తు. అప్పుడు మళ్ళీ వాడి భక్తి భావన బాగా స్థిరపడింది, పరమేశ్వరుడి వైపుకి తిరిగిపోయాడు. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఎరుపు చెప్తాడు ఆయన. అందుకే క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రశాయక, మళ్ళీ ఎరుపు, నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల, అప్పుడు కబరీబంధంగా. అందుకే క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రశాయక, మళ్ళీ ఎరుపు, నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల, అప్పుడు కబరీబంధం కనపడుతుంది, తల ఆ కొప్పు కనపడుతుంది. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, అమ్మవారి కొప్పు కనపడింది అంటే ధ్యానంలో అయిపోయింది, ఇంకా జన్మ పరంపర లేదు అని గుర్తు. ఇక ఆ మరణమే చిట్ట చివరి మరణం, అదే ఆఖరిసారి శరీరాన్ని విడిచిపెట్టడం. అమ్మవారి కొప్పు ధ్యానంలో కనపడిందా అజ్ఞానమంతా ఎగిరిపోయినట్టే. శంకర భగవత్పాదులు ధునోతుధ్వాంతం నస్తులిత దళితిందీవరవనం ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివి యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమదనవాటీ విటపినాం అంటారు. ధునోతుధ్వాంతం, అజ్ఞానం ఎగిరిపోతోందంటే మొదలుపెట్టారు. భట్టారిక అంటే పూజనీయురాలు, ఆర్య అని అర్థం. భట్టారిక భట్టారిక అని ఎందుకంటారంటే ఆ గౌరవాన్ని ఆవిష్కరించడం. క్రోధ భట్టారక అని ఒక ఆయన ఉన్నాడు. క్రోధ భట్టారక అంటే కోపం ఆయుధంగా ఉన్నవాడు, కానీ లోకమునందు పూజనీయుడు దుర్వాసో మహర్షి. కంచిలో కామాక్షి అమ్మవారి పూజా విధానాన్నంతటినీ ఆయనే నిర్ణయించారు. ఇప్పటికీ కంచిలో జరిగే పూజ దుర్వాసో మహర్షి ప్రవేశపెట్టిందే. అందుకే మీరు కంచి కామాక్షి ఆలయంలోకి వెడితే ఎడంపక్కకి తిరగగానే గోడ మీద దుర్వాసో మహర్షి ఉంటారు. ఆయనే ఆర్యాదిశతి 200 శ్లోకాలతో చేశాడు. దుర్వాసో మహర్షికి క్రోధ భట్టారక అని పేరు. శృంగార భట్టారక కాళిదాస మహాకవి. భట్టారక భట్టారిక అంటే పూజనీయులు అన్న మాటని వాడడానికి ఆ పదాన్ని కలుపుతారు. కాబట్టి లలితాపరా భట్టారిక రాజరాజేశ్వరి, రాజరాజేశ్వరి లలితమ్మ పట్టుకునేటటువంటి పాశము, అంకుశము, ధనస్సు, బాణములు, ఈ నాలుగిటితో పాటుగా ఆమె చేతిలో అక్షమాల. అక్షమాల అంటే అకారము నుండి క్షకారము వరకు ఉన్నటువంటి అక్షరములనన్నిటినీ మాలగా చేసి చేతిలో పట్టుకుంటుంది. అసలు నిజానికి అమ్మవారి శరీరం మామూలు శరీరం కాదు, అది అకారము నుండి క్షకారము వరకు ఉన్నటువంటి అక్షర స్వరూపమే ఆవిడ శరీరం. అందుకే ఆదిక్షాంతి సమస్త వర్ణనకరీ శంభు ప్రియే శాంకరీ అంటారు శంకరాచార్యులు వారు అన్నపూర్ణాష్టకం చేస్తూ. అకారము నుండి క్షకారము వరకు ఉన్న సమస్త అక్షర వాంగ్మయ స్వరూపమే ఆమె యొక్క శరీరము. కాబట్టి రాజరాజేశ్వరి స్వరూపం చేతిలో అక్షమాల పట్టుకుంటుంది, ఒక చేతిలో పుస్తకాలు పట్టుకుంటుంది, అక్కడికి 6. మిగిలిన రెండు చేతుల్లో వర అభయ ముద్రలు పట్టుకుంటుంది. ఈ 8 చేతులతో ఉండి కుడికాలు మడిచి ఎడంకాలు కింద పెడితే తంత్రంలో ఆవిడ్ని రాజరాజేశ్వరి స్వరూపము అని పిలుస్తారు. రాజన్మత్తమరాళ మంద గమనాం రాజీవ పత్రేక్షణాం రాజీవ ప్రభవాది దేవమకుటై రాజత్పదాంభోరుహాం రాజీవాయత పత్రమండిత కుచాం రాజాధిరాజేశ్వరీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అని భ్రమరాంబని స్తోత్రం చేస్తూ ఆ రాజరాజేశ్వరి స్వరూపంగా ఆవిడ నడిస్తే ఉండే వైభవాన్ని వర్ణిస్తారు. ఆ తల్లి లలితాపరాభట్టారికా స్వరూపంగా యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించింది. ఆవిర్భవిస్తే ఆ తల్లి యొక్క చేతులు ముందు చెప్పారు వ్యాస భగవానుడు, చేతులలో ఉండే ఆయుధములను చెప్పారు. ఇదే శంకర భగవత్పాదాచార్య స్వామి వారు సౌందర్యలహరి చేస్తూ ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. లలితా సహస్రనామ స్తోత్రమే సౌందర్యలహరిగా మారిపోతూ ఉంటుంది. కొణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానా కరతలైః అని ఆ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికీ శంకర భగవత్పాదులు అమ్మవారి యొక్క పేరు చాలా విచిత్రంగా చెప్పారు. పురస్తాదస్తాం నహ పురమధితురహో పురుషికా అన్నారు. నిజానికి అది పొడుపు కథ ఆ శ్లోకం. ఆ శ్లోకంలో ఎక్కడ శంకరాచార్యులు వారు ఎవరిని పిలుస్తున్నారో, ఏ పేరుతో పూజ చేస్తున్నారో, ఎవరికి నమస్కారం చేస్తున్నారో ఆయన చెప్పాల. ఆ వర్ణన బట్టి మీరు నిర్ణయించుకోవాలి. కానీ చూడండి, చెప్పలేకపోతే ఓ చిన్న ఆధారం చెప్తాం అని ఓ చిన్న ఆధారం చెప్తారు. అప్పుడు ఆహా అని కొంచెం దగ్గరగా మీరు ఆలోచించవచ్చు. అలా ఆయన మొట్టమొదటి పాదంలో మాత్రం చిన్న ఆధారం ఒకటి అందించారు, పట్టుకో చూస్తానని. క్వణత్ కాంచీదామా కరికలభ కుంభస్తననత కాంచీ అక్కడేశారు. కాంచీ అనగానే ఓ కామాక్షి అని తెలుస్తుంది.
కామాక్షియే లలిత, ఇద్దరిది ఒకటే స్వరూపం. అందుకే క్వణత్ కాంచీదామ, దామ అంటే దామోదర అంటాం కదా మనం. దామము ఉదరమందు ఉన్నవాడు కాబట్టి దామోదరుడు. కార్తీక మాసంలో త్రయంబకుణ్ణి కానీ దామోదరుణ్ణి కానీ ఆవాహన చేసి దీపానికి పూజ చేస్తారు. కాబట్టి ఆ దామోదర అన్నట్టుగానే క్వణత్ కాంచీదామ, క్వణత్ అంటే చప్పుడు, మేఖల చప్పుడు అవ్వదు, మేఖల అంటే చప్పుడు ఉండదు. అందుకే ఉపనయనం చేసినప్పుడు మేఖలాధారణ చేయించారంటారు. మేఖల అంటే నాభి పైనుంచి కానీ నాభి మించి కానీ కడతారు. కడితే చప్పుడు లేకుండా గంటలు లేకుండా ఉంటే మేఖల. దానికే గంటలు కడితే రణత్కింకిణి మేఖల అంటాడు వ్యాసుడు లలితా సహస్రంలో. గంటలతో ఉన్న మేఖల. మామూలుగా మేఖల అంటే గంటలు ఉండవు, చప్పుడు అవ్వదు, వడ్డాణం. మామూలుగా వడ్డాణం పెట్టుకుంటారు. అదే వడ్డాణం పెట్టుకుంటే మేఖల అనవలసి ఉంటుంది, అప్పుడు శబ్దం లేదు కాబట్టి. అమ్మవారు పెట్టుకునేది అలా ఉండదు. ఆవిడ నడుస్తుంటే దాని చిరు గంటలు మోగుతుంటాయి. చిరుగంటలతో కూడుకున్న వడ్డాణం పెట్టుకుంటుంది కాబట్టి కాంచీదామ. ఎక్కడ పెట్టుకుంటుంది ఆవిడ అంటే ఈ వడ్డాణం అనేటటువంటి ఆభరణము నాభీస్థానం మించి తిరుగుతుంది, బొడ్డు మించి తిరుగుతుంది. బొడ్డుకి స్త్రీ విషయంలో పరమ పవిత్రమైనటువంటి లక్షణం ఒకటి ఉన్నది. ఏమి అంటే ఈ భూమిని అంతటినీ కలిపి భూమాదేవి అని పిలుస్తాం మనం. అందుకే అమ్మవారి యొక్క వైభవం ఎలా ప్రకాశిస్తుందో ఈ భూమాదేవి స్వరూపంలో శంకరులు సౌందర్యలహరి చేస్తూ విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ అంటూ ఏ ఏ నగరములలో అమ్మవారు ఎలా శోభించిందో చెప్తారు. భూమాదేవి అని పిలిచినప్పుడు ఈ భూమి సృష్టి చేస్తుంటుంది, సమస్త ప్రాణికోటి భూమిలోంచి వస్తుంది. నిలబడడం భూమి వలననే, ఎందుకంటే ఉండడానికి కావలసిన నీరు భూమిలోంచి వస్తుంది, తినడానికి కావలసినది భూమిలోంచి వస్తుంది, కట్టుకోవడానికి కావలసింది భూమిలోంచి వస్తుంది, ఉండడానికి కావలసినటువంటి ఆచ్ఛాదన భూమిలోంచి వస్తుంది. ప్రాథమిక అవసరములన్నీ భూమిలోంచే వస్తాయి. ఆ భూమిలోంచి వచ్చే వాటికి ఈశ్వరుడు వెలకట్టలేదు. కాబట్టి క్వణత్కాంచీదామ అమ్మవారి యొక్క నాభీ కేంద్రం, ఈ దేశాన్నంతటినీ కలిపి భూమాదేవి అని చూస్తే అమ్మవారి నాభి ఎక్కడుంటుందంటే కాంచీ పట్టణంలో ఉంది. ఇప్పటికీ మీలో ఎవరైనా అలా దర్శనం చేశారో లేదో నాకు తెలియదు అనుకోండి, గాయత్రీ మంటపము అని ఉంటుంది కామాక్షి దేవాలయంలో. 24 బీజాక్షరములు గాయత్రి మహామంత్రానికి.
ఏ మంత్రంలోనైనా ఒకటో రెండో ఉంటాయి బీజాక్షరాలు. గాయత్రి మహామంత్రానికి 24 బీజాక్షరాలే, 24 మంది ఋషులు. అందుకే గాయత్రి ఒక్కటి చేస్తే చాలు సంధ్యావందనం చేసుకుని అన్నీ చేసేసినట్టే, అంత గొప్పది గాయత్రి. కాబట్టి అటువంటి గాయత్రి మహామంత్రం అత్యుత్కృష్టం. ఆ కామాక్షి మంటపంలో 24 బీజాక్షరాలు 24 స్తంభాలుగా వెలిసి ఉంటాయి. అదే గాయత్రి మహామంటపం. ఆ గాయత్రి మహామంటపంలోనే కామాక్షి పరదేవత కూర్చుని ఉంటుంది. ఆ కామాక్షి పరదేవత దర్శనం చేసుకుని మీరు బయటికి వచ్చినప్పుడు అరూపలక్ష్మి అని ఉంటుంది. ఆవిడ పక్కన వారాహి ఉంటుంది. వారాహికి ఎదురుగుండా సౌభాగ్య గణపతి, సంతాన గణపతి ఉంటారు. ఆ పక్కన ఒక స్తంభం ఉంటుంది. అర్చకుల అనుమతి లేకుండా పెట్టకూడదు. అర్చకుల అనుమతితోటే, దానికి తగిన శౌచం ఉంటేనే దానికి అనుమతింపబడతారు. ఆ స్తంభానికి కింద ఒక కన్నం ఉంటుంది. ఆ కన్నంలో వేలు పెడితే మెత్తగా తగులుతుంటుంది అమ్మవారి నాభి. అందుకని కొన కాంచీదామా, ఆ కాంచీ పట్టణ విశేషం అమ్మవారి నాభి. లోపల పిల్లవాడు ఉన్నంతసేపు అమ్మ పోషిస్తుంది. ఆ నాభి గొట్టం ద్వారానే పోషింపబడతాడు. బయటికి వచ్చిన తర్వాత బొడ్డు కోసేస్తారు. నాభీబంధం తెగిపోతుంది, కానీ హృదయ బంధం తెగదు. మా అమ్మ కొడుకు అలా ఉండిపోతుంది. కాంచి సంబంధం తెగే సంబంధం కాదు, అందరికీ కంచితో సంబంధం ఉంటుంది. ఎందుకంటే మనందరి తల్లి అక్కడే ఉంది కామాక్షి. అందుకే కథ కంచికి మనం ఇంటికి అంటుంది అమ్మ. చిన్నతనంలో అన్నం పెట్టేటప్పుడు కథలు చెప్పి, ఒరేయ్ నాన్న కథ కంచికి మనం ఇంటికి అంటుంది. అర్థం ఏంటంటే కడుపున పుట్టిన కొడుకుని ఇన్ని జన్మలు ఎత్తుతావురా ఇలా, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే, ఎన్నాళ్ళు ఇలా జన్మలెత్తడం, ఈసారి నీ కథ కంచికి వెళ్ళిపోవాలి అంటే నువ్వు కాంచీ కామాక్షిని చేరిపోవాలి అనడానికి అలా తల్లి అనలేదు కనుక నువ్వు 10 కాలాలు ఉండాలంటుంది. కాబట్టి నీ అన్న శబ్దాన్ని విడిచిపెట్టి కథ కంచికి మనం ఇంటికి అంటుంది. రా ఇంటికి వెళ్ళిపోదాం అని కామాక్షి కథతో మొదలు పెట్టాలి అని. ఎప్పుడైనా మనవడు పుడితే మనవణ్ణి పక్కన పడుకోబెట్టుకున్న తాతగారు, నాయనమ్మ, అమ్మమ్మ మొదట చెప్పవలసిన కథ ఏది అంటే కాంచీపుర విశేషం చెప్పాలి. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి అయోధ్య మధురా మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక. 7 మోక్షపురాల్లో దక్షిణ భారతదేశానికి అంతటికీ కలిపి ఉన్న ఒకే ఒక మోక్షపురం.